ఫ్రెండ్స్, టాటా స్కై డిటిహెచ్ని రిమూవ్ చేసి JioAirFiber అయితే వేయడానికి ఒక విలేజ్ అయితే వెళ్ళాము. వాళ్ళకి ఇంటర్నెట్తో పాటు television, wifi calling and high speed net కావాలి. అందుకే JioAirFiber చూజ్ చేసుకున్నారు. అయితే దీని installation ప్రాసెస్ ఏంటి, ఇది ఎలా బుక్ చేసుకోవాలి, ఇది ఎలా వర్క్ చేస్తుంది అనేది క్లియర్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను, ఎక్కడ స్కిప్ చేయొద్దు. Nani D T H and tech channel. Jio air fibre five G సిగ్నల్తో work చేస్తుంది, అది కూడా మీ దగ్గరలో ఉన్న సెల్ టవర్ నుంచి. installation ప్రాసెస్ మొత్తం కూడా వాడు ఇచ్చినటువంటి మాన్యువల్లో ఉంటుంది, అది ప్రతిదీ కూడా క్లియర్గా చదవండి. అలాగే jio ఫైబర్లో వైఫై రూటర్ ఒకటి, నెక్స్ట్ ఓడియు రెండు డివైజెస్ అయితే ఉంటాయి. ఫోర్ కే సెటప్ బాక్స్ని అయితే ఒకటి ప్రొవైడ్ చేశాడు. ఇందులో మనకి కొన్ని యాప్స్ అయితే ఉంటాయి. ఆ యాప్ ద్వారా మనకు O T T channels, T V channels, including H D channels కూడా వస్తాయి. ఇందులో సెటప్ బాక్స్ అయితే మనకి ఈ విధంగా ఉంది, చాలా ప్రీమియం క్వాలిటీ. ఇది ఫోర్ కే సెటప్ బాక్స్. రెగ్యులర్గా హెచ్డిఎంఐ కేబుల్, ఒక అడాప్టర్, ఎథర్నెట్ కేబుల్, అలాగే ఒక రిమోట్ అయితే ప్రొవైడ్ చేశాడు. ఇది మన వాయిస్ అయితే వర్క్ చేస్తుంది. సో రిమోట్ కూడా చాలా ప్రీమియం క్వాలిటీ. దీనికి ఆల్రెడీ ఒక వీడియో చేశాను. అయితే మన ఫైబర్ కోసం అయితే మన కేబుల్ అయితే ఈ విధంగా ఉంటుంది. డిటిహెచ్కి వాడే యాక్సెసరీస్ మన ఫైబర్కి అయితే పనిచేయవు. ఎథర్నెట్ సాకెట్ దానికి అటాచ్ చేయడానికి సపరేట్గా కొన్ని కటర్స్ కానీ కొన్ని యాక్సెసరీస్ కానీ అవి తీసుకోవాలి. దానికోసం నేను ప్రత్యేకంగా వీడియో అయితే చేస్తాను. చూస్తున్నారు కదా, నేను ఆ కేబుల్కి ఎథర్నెట్ అంటే కనెక్టర్ ఎలా కనెక్ట్ చేస్తున్నాను అనేది మీకు చూపిస్తున్నాను చూడండి. బట్ దీనికోసం సపరేట్గా వీడియో చేస్తాను నేను. అయితే ఆ కేబుల్కి ఒక కలర్ కోడ్ అయితే ఉంటుందంట, దాని ప్రకారంగానే ఆ పిన్స్లోకి అయితే మనం అటాచ్ చేయాల్సి ఉంటుంది. మీరు ఒక్క వైర్ రివర్స్ అయినా సరే మీకు సిగ్నల్స్ అనేవి రావు. పిన్స్ అనేవి ప్రాపర్గా పెట్టాము లేదనేది వేరే మిషన్ అయితే ఉంటుంది, దాంట్లో పెట్టి చెక్ చేసుకోవాలి. ఇప్పుడు మీకు jio వైఫై రౌటర్ అయితే చూపిస్తాను. ఇది కూడా మనం ఇంట్లో లోపల పెట్టుకోవాలి. సో ఇది ఎలా పనిచేస్తుంది అంటే మన ఓడి దగ్గర నుంచి సిగ్నల్ తీసుకొని మనం ఇన్పుట్గా అయితే దానికి ఇస్తాము. సో దీని నుంచి మనం ఒక ఫోర్ అవుట్పుట్స్ అయితే ఇచ్చుకోవచ్చు. సో దీనికి కూడా పవర్ కనెక్షన్ పెట్టాలి. దీనికోసం మనం సపరేట్గా ఆర్ఎండియు అనే స్విచ్ని అయితే యూజ్ చేస్తాము. దీని ద్వారా మనకి వైఫై రౌటర్ పనిచేస్తుంది. నెక్స్ట్ పవర్ కార్డ్ ఇది.
ఇంకా మనం సిగ్నల్ క్యాచ్ చేసుకునేది odpc అంటారు దీన్ని, ఓడియు కూడా అంటారు. దీన్ని మనం సాధారణంగా మనం యూజ్ చేస్తాం కదా dth, ఆ యాంటీనా ప్లేస్లో ఇదైతే వస్తుంది. దీన్ని మనం మీ ఇంటి పైన స్లాబ్కి కానీ వాల్కి కానీ installation చేస్తాము. అది కూడా చాలా సింపుల్ అనమాట. అది ఏ విధంగా చేస్తారని చూపిస్తాను చూడండి. jio ఓడిని మనం installation చేసేటప్పుడు చాలా అంటే చాలా కేర్గా ఉండాలి. మిగతా dth పార్ట్స్ లాగా ఇవైతే మార్కెట్లో మనకు లభించవు. ప్రతిదీ కూడా మీరు ఆన్లైన్లో కంప్లైంట్ రేజ్ చేసుకొని అది ఎస్ఆర్ రేజ్ చేసుకొని ఆ డివైస్ని అయితే మనం పొందొచ్చు. సో అది అంత ఈజీ అయితే కాదు. సో మన జాగ్రత్తలు మనం ఉంటే డివైజ్లు అయితే ఎప్పటికీ రిపేర్ అయితే రావు. కిందనైతే పడేయకుండా చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. నెక్స్ట్ వైర్ అండి. ఈ వైరు ఎవరికి ఇబ్బంది లేకుండా తగలకుండా ఎక్కడైతే సేఫ్ అనిపిస్తుందో ఆ సైడ్ నుంచి అయితే వైర్ అయితే మీరు తీసుకోండి. ఎక్కడి నుంచి అంటే మన కింద సెటప్ బాక్స్ అదే రౌటర్ దగ్గర నుంచి. ఎక్కడైనా మీరు కాలు తగిలినట్టు కానీ, నెక్స్ట్ హ్యాండ్స్ తగిలినట్టు కానీ, నెక్స్ట్ లారీలలో ప్లేస్లో కానీ అలాంటి దగ్గర పెట్టినట్టయితే మీకు వైర్ అనేది కట్ అవుతుంది. మీకు సర్వీస్ అనేది కొంచెం లేట్ అవుతుంది. కాబట్టి ఇదంతా కూడా ఆన్లైన్లో చేసే వర్క్ ఇది. సో మీకు మ్యాక్సిమం అలాంటి కంప్లైంట్స్ రాకుండా చూసుకోండి. నెక్స్ట్ డ్రిల్లింగ్ చేసేటప్పుడు కూడా మీరు మెజర్మెంట్స్ కరెక్ట్గా చూసుకొని మీకు ఏ ప్లేస్లో అయితే కావాలో ఆ ప్లేస్లోనే ప్రాపర్గా అయితే పెట్టుకోండి. ఓడిని చాలా ఈజీగా installation చేసుకోవచ్చు. మీకు ప్రాబ్లం అయితే ఒకసారి యూట్యూబ్లో అయితే చూడండి, సెర్చ్ చేస్తే మీకు చాలా వస్తాయి వీడియోస్ అవిని. సో installation చేసిన తర్వాత దాని ప్రాసెస్ అనేది చాలా ఉంటుంది. అంతా కూడా మొబైల్ వర్క్ మొబైల్తోనే ఉంటుంది యాక్టివేషన్ అనేది. మనకి ముందుగా dth లాగా యాక్టివేషన్ అనేది ముందుగా చేయడానికి అవ్వదు. మీకు ఎక్కడైతే installation చేస్తామో అక్కడే యాక్టివేషన్ అవుతుంది. అదే టవర్ నుంచి మనం దానికి యాక్టివేషన్ అయితే చేయాలి. దానికి కొన్ని rules and rules and regulations ఉంటాయి. అవన్నీ ఫాలో అవుతూ కొన్ని పిక్స్ కూడా ఫొటోస్ తీసి పెట్టాలి యాప్లో. వైర్స్ అనేవి చాలా ప్రాపర్గా కనెక్ట్ చేయాలి. వాడు ఇచ్చినటువంటి ప్రతి క్లిప్పు ప్రతి క్లాంప్ను కూడా యూజ్ చేసుకోవాలి. ఎందుకంటే వర్షం పడినా ఏదైనా పడినప్పుడు ఇబ్బంది అయితే అవ్వదు. మన కింద నుంచి ఎప్పుడైతే పవర్ ఇస్తామో ఓడి దగ్గర బ్లూ లైట్ అయితే వెలుగుతుంది. అలాగే ఫైవ్ జీ సిగ్నల్ ఎప్పుడైతే వస్తుందో అక్కడ బ్లూ ఇండికేషన్ అయితే అలా బ్లింక్ అవుతుంది. అప్పుడు మనం ప్రాపర్గా వర్క్ చేసినట్టు అని తెలుస్తుంది. తర్వాత ఓడీని వాల్ స్టాండ్కి అయితే మనం ఒక ప్రాపర్గా బోర్డ్స్ అయితే బిగించుకోవాలి. సో ప్రయర్ వాటర్ దగ్గర కూడా మనకి బ్లింక్ అవుతుంది లైట్. మనకి ఎప్పుడైతే సిగ్నల్స్ అనేవి వస్తాయో అప్పుడు గ్రీన్ లైట్ అనేది అలా స్టాండర్డ్గా ఉండిపోతుంది. లోపల కూడా కేబుల్ వైర్స్ అనేది చాలా జాగ్రత్తగా ఇవ్వండి, వాళ్ళకి ఇబ్బంది లేకుండా.
Jio S T B box on అయిన తర్వాత మనకి టీవీలో అయితే స్క్రీన్ ఇలా కనిపిస్తుంది. వైఫై నెట్వర్క్ అని చెప్పేసి కొన్ని ఆప్షన్స్ వస్తాయి. మీ టీవీ రెజల్యూషన్ బట్టి మీరు సెట్టింగ్ అయితే చేంజ్ చేసుకోండి. JioAirFiber నుంచి ఎలాంటి ప్రాబ్లమ్స్ వచ్చినా సరే మీరు డైరెక్ట్గా టీమ్తో అయితే మీరు కన్సల్ట్ అయిపోవచ్చు. సో వాళ్ళు ఎప్పటికప్పుడు మీకు అందుబాటులో ఉంటారు. JioAirFiber ఎలా యాక్టివేషన్ చేస్తారు, దాని ప్రాసెస్ ఏంటి, అది మొబైల్ ఏ విధంగా చేసుకోవాలి అనేది మొత్తం మీకు నెక్స్ట్ వీడియోలో చేస్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you.